హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈరోజు మంగళహారతి పాట మీకు చెప్పుదామని మీ ముందుకు వచ్చానండి. ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆశ్రమంలో చదువుకున్నానండి. అయితే ప్రతి వినాయక చవితి రోజు కూడా అక్కడ పూజ బాగా చేస్తారండి. చేసినప్పుడు మమ్మల్ని అందరినీ మంగళహారతి పాడమని చెప్పేవాళ్ళు. అలానే కాలేజీలో జాయిన్ అయ్యాను తిరుపతిలో. అప్పుడు మేము రూమ్ తీసుకొని ఉన్నామండి. తప్పనిసరిగా గణేషుని పూజ చేసుకునేవాళ్ళము. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా మంగళహారతి పాడుకుంటూ ఉండేవాళ్ళము. అయితే మా ఎదురింటోళ్ళు మేము పాట పాడుతూ ఉంటే అది విని, ఏ మీకు మంగళహారతి వచ్చా వినాయకుడిది, మేము హారతిస్తున్నాము, కొంచెం వచ్చి మాకు పాడరా, మేము హారతి ఇచ్చుకుంటామని చెప్పని అన్నారండి. అయితే ఇంకా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మాతోనే హారతి పాడించుకునే వాళ్ళం. అయితే ఇప్పుడు ఆ పాట మీ ముందు ఉంచుదామని చెప్పని వచ్చానండి. శ్రీ శంభూతనయునకు చిద్విగణనాథునకు వాసిగల దేవత వందితునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజితునకును జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేడు వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజించు పర్వమున వెలయు గణపతికి నిపుడు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. తేనె అరటి పళ్ళు తెప్పలుగా తెప్పించి దండిగా నీకిత్తు ధవళహారతి కుడుములు ఉండ్రాళ్ళు బొజ్జ నిండుగా తిన్ని మా మమ్మాశీర్వదింపగా వచ్చే గణపతికి నిపుడు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. పానకం వడపప్పు పనస మామిడి పండు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పళ్ళు ధూప దీప కర్పూర హారతితో గణపతికి నిచ్చు మంగళహారతి జయ జయ మంగళం నిత్య శుభమంగళం. శ్రీ శంభూతనయునకు చిద్విగణనాథునకు వాసిగల దేవత వందితునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజితునకును జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
లిరిక్స్ కామెంట్లో ఇచ్చానండి, ఎవరికైనా కావాలంటే కనుక చూసేసుకోండి.